గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, నేను మీ సాయి మల్లేష్ని మాట్లాడుతున్నాను. ముందుగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. అదేవిధంగా ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలుసుకుందాం. ఈనాడు దినపత్రిక. పట్టణానికి పచ్చని గేట్వే. ఆదిలాబాద్ గాంధీ పార్కులో పుస్తకాలు చదువుతున్న పిల్లలు, పెద్దలు. ప్రస్తుత సాంకేతిక యుగంలో అందరూ డిజిటల్ మాధ్యమాలకే అతుక్కుపోతున్నారు. పిల్లల నుంచి పెద్దల వరకు సెల్ ఫోన్లు, గ్యాడ్జెట్లతోనే అధిక సమయం గడుపుతున్నారు. దీనివల్ల అన్ని వయసుల వారిలో ఆలోచన శక్తి సన్నగిల్లి మానసిక రుగ్మతలు చుట్టుముడుతున్నాయని ప్రపంచ ఆరోగ్య సంస్థ సైతం హెచ్చరించింది. ఈ నేపథ్యంలో ప్రజల్లో చైతన్యం తీసుకొచ్చే సంకల్పంతో ఆదిలాబాద్లోని జన విజ్ఞాన వేదిక ప్రతినిధులు మరో గ్రంథాలయం ఉద్యమం గ్రంథాలయ ఉద్యమం ప్రారంభించారు. స్థానిక గాంధీ పార్కులో పుస్తక పఠన సంస్కృతి కార్యక్రమానికి ఆదివారం శ్రీకారం చుట్టారు. దీనిపై వారం ముందు నుంచే విస్తృతంగా ప్రచారం చేశారు. కలెక్టర్ రాజర్షి షాను ఆహ్వానించారు. ఆయనతో పాటు విద్యార్థులు, వారి తల్లిదండ్రులు ఇతరులు హాజరై ఈ కార్యక్రమాన్ని ప్రారంభించినట్టుగా చూడవచ్చు. ఈ విధంగా జన విజ్ఞాన వేదిక జన విజ్ఞాన వేదిక ప్రతినిధులు ఈ విధంగా ఇక్కడ ఈ పిల్లలు, పెద్దలు ఎవరైనా చూసినా ఫోన్లకు అతుక్కుపోతున్నారు. ఈ విధంగా చెడిపోతున్నారు అన్నట్టుగా, తప్పుదారిలో వెళ్తున్నారు అన్నట్టుగా భావించి ఈ విధంగా జన విజ్ఞాన వేదిక ప్రతినిధులు ఆదిలాబాద్ జిల్లాలోని ఈ విధంగా ఇక్కడ గాంధీ పార్క్ సమీపంలో అక్కడ ఒక నూతన లైబ్రరీని ప్రారంభించారు. ఇక్కడ అంది అందరికీ అందుబాటులో ఉండే విధంగా పుస్తకాలని అందుబాటులో ఉంచి ఈ విధంగా చదువుకునే విధంగా అక్కడ వాతావరణం క్రియేట్ చేయడానికి గాను ఈ విధంగా ఇక్కడ స్థానిక జిల్లా కలెక్టర్ను పిలిపించి ఇక్కడ కార్యక్రమం ప్రారంభించినట్టుగా చూడవచ్చు. ఈ సందర్భం ఇంటర్ నుంచే గిగ్ వర్కర్లుగా అరవై మూడు పాయింట్ ఎనభై నాలుగు శాతం కార్మికులు వారానికి నలభై ఎనిమిది గంటలకు పైగా పని పనిచేస్తున్నారు. సరైన వేతనాలు, సామాజిక భద్రత కల్పించాలి. వివి గిరి జాతీయ కార్మిక ఇన్స్టిట్యూట్ వే నివేదిక. విధంగా ఇక్కడ ఇంటర్ నుంచే గిగ్ వర్కర్లుగా ఇక్కడ డెలివరీ చేసుకుంటున్నారు అన్నట్టుగా చూడొచ్చు యువత. ఈ విధంగా వాళ్ళు ఎనభై ఎనిమిది శాతం అరవై మూడు పాయింట్ ఎనభై నాలుగు శాతం కార్మికులు వారానికి నలభై ఎనిమిది గంటలుగా పనిచేస్తున్నారు. ఈ విధంగా ఈ అరవై మూడు పాయింట్ ఎనభై నాలుగు శాతం కార్మికులు పనిచేస్తున్నారు గే డెలివరీ బాయ్స్ లాగా అన్నట్టుగా. వాళ్లకు కనీస అవసరాలు కల్పించాలి, ఈ విధంగా రక్షణ కల్పించే విధంగా ఇన్సూరెన్స్ సౌకర్యం, వివిధ రకాల సౌకర్యాలు కల్పించాలన్నట్టుగా ఇక్కడ చూడొచ్చు వార్త. ఈ విధంగా పద్దెనిమిది నుంచి ఇరవై నాలుగు ఏళ్ల వయసులో ఎనిమిది పాయింట్ ముప్పై తొమ్మిది గిగ్ మంది గిగ్ వర్కర్లు ఆ కుటుంబాలకు ఏకైక సంపాదకులుగా ఉన్నారు. ముప్పై ఐదు నుంచి నలభై నాలుగు ఏళ్ల లోపు వారు ప్రత్యామ్నాయ అదనపు ఆదాయం కోసం గిగ్ వర్కర్లుగా పనిచేస్తున్నారు. ఈ విధంగా పద్నా పద్దెనిమిది నుంచి ఇరవై నాలుగు ఏళ్ళలోపే ఆదాయం కోసం గిగ్ వర్కర్లుగా ఈ డెలివరీ బాయ్స్గా పనిచేస్తున్నారు అన్నట్టుగా చూడొచ్చు. అదేవిధంగా ఈ ముప్పై ఐదు నుంచి నలభై నాలుగు వై లోపు వాళ్ళు ఏళ్లలోపు వాళ్ళు ప్రత్యామ్నాయ అదనపు ఆదాయం కోసం అదనపు ఆదాయం కోసం ఇంకో పని చేసుకుంటూ ఇంకా ఈ అదనంగా ఖర్చులకు నిమిత్తం ఈ విధంగా డెలివరీ బాయ్స్గా పనిచేస్తున్నారు అన్నట్టుగా చూడొచ్చు.
ఆర్థిక పరిస్థితి సరిగా లేకపోవడం, కుటుంబానికి అండగా నిలవడం తదితర కారణాలతో పద్దెనిమిదేళ్ల ఇంటర్మీడియట్ విద్యా స్థాయి నుంచే యువత గిగ్ వర్క్ వ్యవస్థలోకి ప్రవేశిస్తుంది. ఈ రంగాన్ని ఆసరాగా చేసుకొని కొందరు ఉన్నత విద్యా, సుస్థిర ఉద్యోగాలకు ప్రయత్నాలు చేస్తుంటే మరికొందరు సరైన ఉపాధి అవకాశాలు లేకపోవడంతో ఇందులోనే కొనసాగుతున్నారు. ఈ మేరకు కార్మిక బలగంతో బలగంలో గిగ్ వర్కర్ల ప్రాధాన్యం, సమస్యలపై ప్లాట్ఫామ్ ఎంప్లాయ్మెంట్ పేరిట వివి గిరి జాతీయ కార్మిక ఇన్స్టిట్యూట్ ఇన్స్టిట్యూట్ నివేదిక విడుదల చేసింది. హైదరాబాద్, కోల్కతా, ఢిల్లీ, ముంబైలలో క్యాబ్ డ్రైవర్లు, బైక్ డ్రై రైడర్లు, బ్యూటీ పార్లర్లు, పార్సెల్స్ పార్సెల్ ఆహార డెలివరీ ఈ విధంగా ఇక్కడ అదనపు ఆదాయం కుటుంబ అవసరాలు సరిపోక ఈ విధంగా చదువుతున్న వయసులోనే, ఇంటర్మీడియట్ చదువుతున్న వయసులోనే కుటుంబంలో ఆర్థిక ఇబ్బందుల వల్ల ఈ విధంగా కొంతమంది ఆ విధంగా ఆదాయం కోసం గిగ్ వర్కర్లుగా, డెలివరీ బాయ్స్గా పనిచేస్తుంటే, కొంతమంది ఇంకా అదనపు ఆదాయం కోసం ఇంకా తక్కువ సాలరీ ఉన్న వాళ్ళు ఇంకా ఖర్చుల నిమిత్తం అదనంగా ఇంకా డెలివరీ బాయ్స్ ఈ విధంగా చేస్తున్నట్టు చూడొచ్చు. ఈ విధంగా ఈ రాష్ట్రంలో ఇక్కడ చూసుకు ముఖ్యంగా ఇక్కడ దేశంలోని ఈ కలకత్తా, ముంబై, హైదరాబాద్ హైదరాబాద్ కోల్కతా, ఢిల్లీ, ముంబైలలో క్యాబ్ డ్రైవర్లు, బైక్ రైడర్లు, బ్యూటీ పార్లర్లు, పార్సెల్ ఆహార డెలివరీ ఈ విధంగా పెరుగుతున్నారు అన్నట్టుగా చూడొచ్చు. ఈ విధంగా ఆదాయ నిమిత్తం కోసం కొంతమంది అది ఇక డెలివరీ బాయ్స్గా పనిచేసుకుంటూ ఇతర ఉన్నత చదువుతులు చదువులు చదువుకుంటున్నారు. ఇక్కడ అదేవిధంగా కొంతమంది దీన్నే జీవనోపాధిగా చూసుకొని ఈ విధంగా పనిచేస్తున్నారు అన్నట్టుగా చూడొచ్చు. అంతర్జాతీయ వృద్ధికి పునాది భారత్ ఆసియాన్ భాగస్వామ్యంపై ప్రధాని మోడీ ఉద్ఘాటన. విద్యా, పర్యాటకం తదితర రంగాల్లో సహకారం పెంపునకు కృషి చేస్తున్నట్లు వెల్లడి. అంతర్జాతీయ వృద్ధికి పునాది భారత ఆసి భారత్ ఆసియాన్ భాగస్వామ్యంపై ప్రధాని మోడీ ఉద్ఘాటన. విద్యా, పర్యాటకం తదితర రంగాల్లో సహకారం పెంపునకు కృషి చేస్తున్నట్లు వెల్లడి. విధంగా భారత్ ఆసియాన్ భాగస్వామ్యంపై ప్రధాని మోడీ ఉద్ఘాటన. ఈ విధంగా ఇక్కడ వివిధ దేశాలను పర్యటిస్తున్న సందర్భంగా ప్రధాని మోడీ ఈ విధంగా అంతర్జాతీయ వృద్ధికి పునాది వేస్తున్నారు అన్నట్టుగా చెప్పుకొస్తున్నారు. ఈ విధంగా విద్యా, పర్యాటకం తదితర రంగాల్లో సహకారం పెంపునకు కృషి చేస్తున్నట్లు వెల్లడి. అంతర్జాతీయ సుస్థిరత వృద్ధికి భారత్ ఆసియాన్ సమగ్ర సమ వ్యూహాత్మక భాగస్వామ్యం శక్తివంతమైన పునాదిగా అవతరిస్తుందని ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఉద్ఘాటించారు. రెండు వేల ఇరవై ఆరును సముద్ర సముద్ర రంగంలో భారత్ ఆసియాన్ సహకార సంవత్సరంగా ప్రకటించారు. అనిశ్చిత పరిస్థితుల్లోనూ ఇరు వర్గాల మధ్య బంధం మంచి పురోగతి సాధించిందని పేర్కొన్నారు. భారత్ ఆసియాన్ ఆగ్నేయాసియా దేశాల సంఘం వార్షిక సదస్సును ఉద్దేశించి మోడీ ఆదివారం వర్చువల్ విధానంలో ప్రసంగించారు. దాదాపు పదిహేనేళ్ల కిందటే అమల్లోకి వచ్చిన భారత్ ఆసియాన్ సరుకు వాణిజ్య ఒప్పందాన్ని ఏఐ టీజీ ఏఐటిఐజిఏ త్వరగా సమీక్షించుకోవాల్సిన ఆవశ్యకత ఉందని మోడీ పేర్కొన్నారు. ఈ ఏడాది చివరికల్లా ఆ ప్రక్రియ పూర్తి అవ్వచ్చని మలేషియా ప్రధానమంత్రి అన్ అన్వర్ ఇబ్రహీం తెలిపారు. ఈ విధంగా పశ్చిమ ఆగ్నేయాసియా దేశాల సంఘంని ఆసియాన్ అని చెప్పుకోవచ్చు. ఈ విధంగా ఆగ్నేయాసియా దేశాల సంఘంని ఆసియా ఆసియన్ లాగా ఇక్కడ చూ చూడవచ్చు. అన్ని దేశాలు, వివిధ దేశాలు అందులో భాగంగా ఉంటాయి ఆసియాన్.
ఆగ్నేషియా దేశాల సంఘంతో ఈ విధంగా భారత్ వివిధ రంగ ఒప్పందం కుదుర్చుకున్నాయన్నట. ఇది పదిహేనేళ్ల కిందటే అమల్లోకి వచ్చిన భారత్ ఆసియాన్ సరుకు వాణిజ్య ఒప్పందాన్ని ఏఐటిఐజిఏ త్వరగా సమీక్షించుకోవాల్సిన ఆవశ్యకత ఉందని మోడీ పేర్కొన్నారు. ఈ విధంగా పదిహేళ్ళ నుంచే ఇది పూర్తిగా ఉండే ఒప్పందం ఇప్పుడు దాన్ని పూర్తి చేసుకోబోతున్నారు అన్నట్టుగా చూడవచ్చు. ఈ విధంగా వ్యాపారాన్ని పెంచుకోవడానికి గాను ఈ విధంగా ఒప్పందాలు జరుగుతున్నాయి అన్నట్టుగా చూడవచ్చు. కొత్త సభ్య దేశంగా తూర్పు తైమూర్. ఆసియాన్లో నూతన పదకొండవ సభ్య దేశంగా తూర్పు తైమార్ ఆదివారం లాంఛనప్రాయంగా చేరింది. దీంతో తమ కల సాకారమై అయినట్లయింద తమ తమ కల సాకారం అయినట్లయిందని ఆ దేశ ప్రధానమంత్రి షెనానా గుస్మావో పేర్కొన్నారు. పంతొమ్మిది వందల తొంభైల తర్వాత ఆసియాన్ తొలి విస్తరణ ఇదే. తూర్పు తైమార్ను తైమార్ తూర్పు తైమూర్ను తైమూర్ లేస్ట్గా లేస్ట్గాను పిలుస్తారు పిలుస్తుంటారు. కంబోడియా థాయిలాండ్ ఒప్పందం. ఈ విధంగా ఇక్కడ వివిధ దేశాలకు సంబంధించి వాణిజ్య ఒప్పందాలు జరుగుతున్నాయి అన్నట్టుగా చూడవచ్చు. ఈ విధంగా కొత్త కొత్త దేశాలుగా ఉన్నాయి. ఇక్కడ ఇక్కడ తూర్పు తైమూర్ను తైమూర్ లేస్ట్ లెస్ట్గాను పిలుస్తుంటారు. ఆ ప్రధానమంత్రి షెనానా గుస్మావో పేర్కొన్నారు అన్నట్టుగా చూడవచ్చు. ఈ విధంగా ఆ దేశ ప్రధానమంత్రి షెనానా గుస్మావో పేర్కొన్నారు. ఈ విధంగా పంతొమ్మిది వందల తొంభై తర్వాత ఆసియాన్ తొలి విస్తరణ ఇదే. పంతొమ్మిది వందల తొంభై తర్వాత ఆసియాన్ దేశాల నుండి ఒప్పందం చేసుకున్నది ఒప్ప మొదటి ఒప్పందం ఇదే అన్నట్టుగా ఇక్కడ వార్త చూడొచ్చు. కంబోడియా థాయిలాండ్ ఒప్పందం. కంబోడియా థాయిలాండ్ ఆదివారం కాల్పుల విరమణ విస్తరణ ఒప్పందం కుదుర్చుకున్నాయి. ఆసియాన్ వార్షిక శిఖరాగ్ర సదస్సులో పాల్గొనేందుకు కౌలా కౌలాలంపూర్కు వచ్చిన అమెరికా అధ్యక్షుడు ట్రంప్ సమక్షంలో కంబోడియా ప్రధాని హున్ మాటెన్ హున్ మానెట్, థాయ్ ప్రధానమంత్రి అనుతిన్ చర్న్ విరకుల్ ఈ ఒప్పందంపై సంతకాలు చేశారు. దీని ప్రకారం థాయిలాండ్ తమ వద్ద బందీలుగా విధంగా థాయిలాండ్ ఈ విధంగా కంబోడియా దేశాల మధ్య ఒప్పందాలు జరిగినాయి. ఈ విధంగా వాణిజ్య ఒప్పందాలు కుదుర్చుకుంటున్నట్టుగా చూడొచ్చు. ఆసియాన్ వార్షిక శిఖరాగ్ర సదస్సు కూడా జరిగింది. ఈ సదస్సులో అమెరికా అధ్యక్షుడు ట్రంప్ సమక్షంలో కంబోడియా ప్రధానమంత్రి హున్ మానెట్, థాయ్ ప్రధానమంత్రి అనుతిన్ చర్న్ విరకుల్ ఈ ఒప్పందంపై సంతకాలు చేశారు. ఈ విధంగా ట్రంప్ అమెరికా అధ్యక్షుడు ట్రంప్ ఆధ్వర్యంలో ఈ విధంగా ఆగ్నేషియా ఆసియాన్ వార్షిక శిఖరాగ్ర సదస్సులో ఈ విధంగా థాయిలాండ్ అటు కంబోడియా ప్రధానమంత్రులు సిగ్నేచర్ చేసినట్టుగా చూడవచ్చు. ఈ విధంగా వాణిజ్య వ్యాపారాలు కొనసాగించడానికి గాను ఈ విధంగా ఒప్పందాలు జరిగినట్టుగా చూడవచ్చు. రేపు ఎల్లుండి అతి భారీ వర్షాలు, నాలుగు జిల్లాలకు రెడ్ అలర్ట్, మెంతా తుఫాను ఐఎండీ హెచ్చరిక. ఈ విధంగా రేపు ఎల్లుండి అతి భారీ వర్షాలు, ఈ విధంగా బంగాళాఖాతంలో వాయుగుండం మొంథా తుఫానుగా నామకరణం చేశారు. ఇక్కడ నాలుగు జిల్లాలకు రెడ్ అలర్ట్ ప్రకటించినట్టుగా చూడవచ్చు. హై బంగాళాఖాతం నుంచి ముంచుకొస్తున్న మెంతా తుఫానుతో రాష్ట్రంలో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని భారత వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. మంగళవారం రాత్రి ఏపీలోని కాకినాడ సమీపంలో ఈ తుఫాను తీరం దాటే అవకాశాలున్నట్లు పేర్కొంది. దీంతో మంగళ మంగళ బుధవారాల్లో రాష్ట్రంలోని పలు జిల్లాల్లో అతి భారీ వర్షాలు కురుస్తాయని ఐదు సెంటీమీటర్ల నుంచి ఇరవై సెంటీమీటర్ల వరకు వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉందని హెచ్చరించింది. రాష్ట్ర ప్రభుత్వ యంత్రాంగాన్ని హైదరాబాద్ వాతావరణ విభాగం ఈ మేరకు అప్రమత్తం చేసింది. సోమవారం పలు జిల్లాల్లో ఓ మోస్తారు నుంచి భారీ వర్షాలు విధంగా ఈ ప్రభావం ఎక్కువగా మొదటగా ఏపీలో ప్రభావం చూపే అవకాశం ఉంది. ఏపీలో తీవ్రంగా భారీ వర్షాలు పడే అవకాశం ఉన్నట్టుగా చూడొచ్చు. ముందుగా ఇక్కడ మంగళ బుధవారాల్లో ఇది కాకినాడ సమీపంలో మొదటగా ప్రభావం చూపే అవకాశం ఉన్నట్టుగా చూడొచ్చు. ఏపీ పలు పాఠశాలలకు కూడా ముందుగానే సెలవులు ప్రకటించినట్టుగా చూడొచ్చు. ఈ సందర్భంగా విద్యుత్కు రెండు వేల విద్యుత్ బస్సులు, మొత్తం పదివేల తొమ్మిది వందల బస్సులకు బిడ్లు ఆరున. విధంగా హైదరాబాద్కు రెండు వేల విద్యుత్ బస్సులు రాబోతున్నాయి. మొత్తం పదివేల తొమ్మిది వందల బస్సులకు బిడ్లు ఆరున ఆరున బిడ్లు పాడ ఏర్పాటు చేయబోతున్నారు. ఈ విధంగా పదివేల తొమ్మిది వందల బస్సులు మొత్తం నడవబోతున్నాయి అన్నట్టుగా, విద్యుత్ బస్సులు నడవబోతున్నాయి అన్నట్టుగా చూడొచ్చు. హైదరాబాద్ అణుశక్తితో నడిచే క్రూజ్ క్షిపణి ప్రపంచంలోనే తొలిసారిగా సిద్ధం చేసిన రష్యా. రష్యాలో అణుశక్తితో నడిచే క్రూజ్ క్షిపణి ప్రపంచంలోనే తొలిసారిగా సిద్ధం చేసిన రష్యా అన్నట్టుగా చూడొచ్చు. ఈ విధంగా క్షిపణిలు యుద్ధ సమయంలో వాడతారు కాబట్టి ఇది అణుశక్తితో నడిచే క్రూజ్ క్షిపణి ప్రపంచంలోనే ఇది రష్యా తొలిసారిగా సిద్ధం చేసిందంట ఇక్కడ చూడొచ్చు. ఐదంచెలతో ఐశ్వర్య సిద్ధి. సంప్రదాయ విధానంలో సాగుతో సాగుతో ఏం లాభం లేదు, అన్నీ నిట్టూర్చే అన్నదాత కాస్తంత కొత్తగా ప్రయత్నించాలి అంటున్నారు సేవ్ ఫౌండేషన్ వ్యవస్థాపకులు విజయరామ్. ఐదంచెల సాగుతో లాభాలు ఖాయమని వివరిస్తున్నారు. ఐదంచెల ఐశ్వర్య సిద్ధి, సంప్రదాయ విధానంలో సాగుతో ఏం లాభం లేదు అని అని నిట్టూర్చే అన్నదాత కాస్తంత కొత్తగా ప్రయత్నించాలి అంటున్నారు సేవ్ ఫౌండేషన్ వ్యవస్థాపకులు విజయరామ్. ఐదంచెల సాగుతో లాభాలు ఖాయమని వివరిస్తున్నారు. ఈ విధంగా ఒకే ప్లేస్లో ఈ విధంగా వివిధ రకాల పంటలు పండే విధంగా ఇక్కడ ఐదంచెల సాగుతో అంటే ఐదు రకాల పంటలు ఒకే నెలలో పండించే ఒకేసారి పండించవచ్చు అంట. ఇక్కడ ఎలాంటి లాభం లేదు సాంప్రదాయ విధానంలో అనుకునే రైతులు ఈ విధంగా కొత్త విధానంలో పంటలు పండించాలన్నట్టుగా ఈయన సేవ్ ఫౌండేషన్ వ్యవస్థాపకులు విజయరామ్ చెప్పుకొస్తారు. జూబ్లీహిల్స్లో ప్రపంచ ప్రచారానికి సీఎం జూబ్లీహిల్స్లో ప్రచారానికి సీఎం జూబ్లీహిల్స్ నియోజకవర్గ ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ విజయమే లక్ష్యంగా పనిచేయాలని నేతలకు పార్టీ సూచించింది. సీఎం రేవంత్ రెడ్డి ఈ ఉప ఎన్నికపై ప్రత్యేక దృష్టి సారించారు. మంత్రులు, ఎమ్మెల్యేలకు ఆయన నిరంతరం సూచనలు ఇస్తూ స్థానిక నేతలతో కలిసి ప్రచారం చేయాలని కోరుతున్నారు. సీఎం స్వయంగా రెండు రోజులు ప్రచారం చేయనున్నారని పార్టీ వర్గాలు తెలిపాయి. రెండు వేల ఇరవై మూడులో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో విధంగా రెండు వేల ఇరవై మూడులో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో విజయం సాధించి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం విధంగా ఇక్కడ అక్కడ జూబ్లీహిల్స్ ఎన్నికల్లో అక్కడ బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి మాగంటి గోపీనాథ్ ఉండే ఇక్కడ ఆయన ఎమ్మెల్యేగా మరణ మరణించిన సందర్భంగా ఈ విధంగా ఉప ఎన్నిక జరిగినట్టుగా చూడొచ్చు. అక్కడ జరగబోతుంది. దానికి సంబంధించి సీఎం గట్టి ప్రచారం చేయబోతున్నారు. అక్కడ ప్రచారంలో రెండు రోజులు ప్రచారంలో పాల్గొంటున్నారంట. అదేవిధంగా ఇక్కడ వివిధ రకాల మంత్రులకు అక్కడ ముఖ్య నాయకులకు సూచనలు కూడా చేస్తున్నారు. ఎలాగైనా అక్కడ అభ్యర్థిని గెలిపించుకోవాలన్నట్టుగా ఇక్కడ ఉప ఎన్నికల్లో గెలిపించుకోవాలి అభ్యర్థిని అన్నట్టుగా కాంగ్రెస్ అభ్యర్థి అభ్యర్థి కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ యాదవ్ను ఎలాగైనా గెలిపించుకోవాలనే ఉద్దేశంతో సీఎం రేవంత్ రెడ్డి ఉన్నారన్నట్టుగా చూడొచ్చు. ఈ విధంగా అక్కడ మంత్రులకు, ఎమ్మెల్యే, వివిధ నాయకులకు కూడా సూచనలు ఇస్తున్నారు అన్నట్టుగా చూడొచ్చు. గెల్ ఎలాగైనా గెలిపించుకోవాలనే ఉద్దేశంతో. ఇందిరమ్మ ఇంటి బిల్లులు ఇందిరమ్మ ఇంటి బిల్లుల చెల్లింపులో స్వల్ప మార్పులు మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి. ఇందిరమ్మ ఇంటి బిల్లులు చెల్లింపులో స్వల్ప మార్పులు మంత్రి మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి. ఇప్పుడైతే ఏ విధంగా అయితే చెక్స్ ఇస్తున్నారో దానికి కొద్దిగా మార్పు తీసుకొచ్చారట మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి. ఇందిరమ్మ ఇండ్లకి లబ్ధిదారులకు సంబంధించి ఇంకా మరో రూపంలో వాళ్లకు లబ్ధి చేకూరుతున్నట్టుగా చూడవచ్చు. ఈ మర ఈ మరమ్మతులకు అంతమేది? మళ్లీ దెబ్బతిన్న శ్రీశైలం నాలుగో యూనిట్, ఇప్పటికే జెన్కోకు వెయ్యి కోట్ల ఉత్పత్తి నష్టం. ఈ దెబ్బ మళ్ళీ దెబ్బతిన్న శ్రీశైలం నాలుగో యూనిట్ ఈ విధంగా ఇప్పటికే జెన్కోకు వెయ్యి కోట్ల ఉత్పత్తి నష్టం. ఈ విధంగా శ్రీశైలం జల విద్యుత్ కేంద్రంలో నూట యాభై మెగావాట్ల ఉత్పత్తి సామర్థ్యం గల నాలుగో యూనిట్ మళ్లీ పాడైంది. మరమ్మతుల అనంతరం విద్యుత్ ఉత్పత్తి ప్రారంభించిన పది గంటల్లోనే మళ్లీ ట్రిప్ అయి పూర్తిగా నిలిచిపోయింది. ఇలా పూర్తిగా పాడవడం రెండోసారి. ఈ కేంద్రంలో మొత్తం ఆరు విద్యుత్ యూనిట్లు ఉన్నాయి. ఒక్కో దాని స్థాపిత విద్యుత్ ఉత్పత్తి సామర్థ్యం నూట యాభై మెగావాట్లు. అగ్ని ప్రమాదం కారణంగా రెండు వేల ఇరవై ఆగస్టు ఇరవైన నాలుగవ యూనిట్ కాలిపోయింది. రెండు వేల ఇరవై ఒకటి సెప్టెంబర్లో అరవై ఎనిమిది కోట్లతో మరమ్మత్తు పనులు ప్రారంభించారు. ఈ విధంగా విద్యుత్ ఉత్పత్తి మన యూనిట్లు పాడైనాయి అన్నట్టుగా చూడొచ్చు. ఇప్పటికే మరమ్మతు చేయించి దాన్ని ప్రారంభించిన వెను వెంటనే మళ్ళీ ఒకసారి ఇక్కడ అది మరమ్మతుకు వచ్చినట్టు రిపేర్ ఈ విధంగా పాడైనట్టుగా చూడొచ్చు. దానివల్ల పూర్తి నష్టం ఏర్పడుతుంది అన్నట్టుగా ఇక్కడ చెప్పుకొచ్చారు. ఇప్పటికే రెండు వేల ఇరవైలో ఒకటి పాడై దెబ్బతిన్నది అన్నట్టుగా చూడవచ్చు. ఆగస్టు ఇరవైన రెండు వేల ఇరవై నాలుగవ యూనిట్ కాలిపోయింది. రెండు వేల ఇరవై ఒకటిలో సెప్టెంబర్లో అరవై ఎనిమిది కోట్ల మరమ్మతులు పనులు ప్రారంభించారు. ఈ విధంగా వివిధ అరవై ఎనిమిది కోట్లు అంటే కోట్లతోటి ముడిపడి ఉంటుంది ఈ విద్యుత్ ఉత్పత్తి యూనిట్లు అన్నట్టుగా చూడొచ్చు. ఒకటి పాడైందంటే ఇక కోట్లల్లో మళ్ళీ దాన్ని మరమ్మతు చేయించి మళ్ళీ ప్రారంభించాల్సి ఉంటుంది. విద్యుత్ ఉత్పత్తి యూనిట్లు ఇది మరమ్మతుకు గురవుతున్నాయి అన్నట్టుగా చూడొచ్చు. ఈ విధంగా దానికి అంతం ఏది అంటే ఏ విధంగా అంతం అందించాలో, ఏ విధంగా మరమ్మతులకు గురి కాకుండా కంటిన్యూగా విద్యుత్ ఉత్పత్తికి యూనిట్లు ఏ ఏ విధంగా ఉంటాయి సహకరిస్తాయి అన్నట్టుగా ఇక్కడ చూడొచ్చు వార్త. మనం దారి పొడవునా గండాలు గండాలు ప్రాణాలు తీస్తున్న బ్లాక్ స్పాట్లు, రాష్ట్ర వ్యాప్తంగా తొమ్మిది వందల ముప్పై ఆరు గుర్తింపు. పదే పదే అక్కడే ప్రమాదాలు. మూడింట రెండు జాతీయ రహదారుల్లోనే అత్యధిక వాహనాలు వాహన ప్రమాదాలు ఎన్హెచ్ సిక్స్టీ ఫైవ్లో. ఉదాహరణ ఇక్కడ దారి పొడవునా గండాలు ప్రాణాలు తీస్తున్న బ్లాక్ స్పాట్లు రాష్ట్ర వ్యాప్తంగా తొమ్మిది వందల ముప్పై ఆరు గుర్తింపు. ఈ విధంగా తొమ్మిది వందల ముప్పై ఆరు రాష్ట్ర వ్యాప్తంగా ఈ యాక్సిడెంట్లు అయ్యే ప్రమాదాలు ఎక్కువగా అక్కడే అదే ప్లేస్లో జరుగుతున్నాయి అన్నట్టుగా చూడొచ్చు. ఎక్కడైతే ఒకసారి యాక్సిడెంట్ ప్రమాదం జరిగిందో అక్కడే ఎక్కువసార్లు ప్రమాదాలకు గురవుతున్నాయి అన్నట్టుగా చూడొచ్చు. ఆ తొమ్మిది వందల ముప్పై ఆరు గుర్తింపు గుర్తించినట్టుగా చూడొచ్చు రాష్ట్ర ప్రభుత్వం రవాణా శాఖకు సంబంధించి. రాష్ట్రంలో కొన్ని రహదారులు రక్తసిక్తం అవుతున్నాయి. పదే పదే ఒకే చోట ప్రమాదాలు జరుగుతున్నాయి. ఇలాంటి బ్లాక్ స్పాట్లు రాష్ట్ర వ్యాప్తంగా తొమ్మిది వందల ముప్పై ఆరు ప్రాంతాల్లో ఉన్నాయి. ఏటా వందల మంది ప్రాణాల్ని బలిగొంటున్నాయి. వేల మంది క్షతగాత్రులు అవుతున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని రకాల రహదారుల విస్తీర్ణంలో జాతీయ రోడ్లు ఒకటి పాయింట్ రెండు పాయింట్ ఒకటి శాతమే అయితే బ్లాక్ స్పాట్లలో మూడింట రెండొంతులు వీటిపైన ఉన్నాయి. ఈ విధంగా ఇక్కడ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని రకాల రహదారుల విస్తీర్ణంలో జాతీయ రోడ్లు ఒకటి రెండు పాయింట్ ఒకటి శాతమే అయితే బ్లాక్ స్పాట్లలో మూడింట రెండొంతులు వీటిపైన ఉన్నాయి. బ్లాక్ స్పాట్లలో మూడింట రెండొంతులు వీటిపైన ఉన్న విధంగా ఎక్కడైతే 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 ప్రమాదాలు జరుగుతున్నాయో రాష్ట్ర వ్యాప్తంగా తొమ్మిది వందల ముప్పై ఆరు బ్లాక్ స్పాట్లు అంటే అక్కడ అక్కడే ప్రమాదాలకు గురవుతున్నట్టుగా చూడొచ్చు. ఈ విధంగా ఎంతోమంది మరణిస్తున్నారు యాక్సిడెంట్ల ద్వారా. అదేవిధంగా క్షతగాత్రులుగా మిగిలి మిగిలిపోతున్నారు అన్నట్టుగా చూడొచ్చు. ఈ విధంగా యాదాద్రి జిల్లా చౌటుప్పల్ మండలం దండుమల్కాపూర్ మైసమ్మ గుడి సమీపంలోని బ్లాక్ స్పాట్. ఇక్కడ రెండు మూడు రోజులకు ప్రమాదం జరుగుతుంది. యూటర్న్ కోసం రోడ్డు మధ్యలోనే వాహనదారులు ఆగుతుండటంతో ఎక్కువ ప్రమాదాలు జరుగుతున్నాయి. లారీలు, టూ వీలర్లు రాంగ్ రాంగ్ రూట్లో వస్తున్నాయి. ఈ క్రాసింగ్ దగ్గర రంబుల్ స్ప్రిట్స్ ఏర్పాటు చేసిన వాహనదారులు వేగాన్ని తగ్గించట్లేదు. ఈ విధంగా ఇక్కడ హైదరాబాద్ ఇక్కడ యాదాద్రి జిల్లా చౌటుప్పల్ మండలంలో దండుమల్కాపూర్ మైసమ్మ గుడి, ఇది జాతీయ రహదారి విజయవాడ హైదరాబాద్ నుంచి విజయవాడ లే రూట్ అనుకోవచ్చు. ఇక్కడ అక్కడ యూటర్న్ తీసుకోవడానికి పెట్టి అక్కడ యూటర్న్ దగ్గర ఎవరు కూడా స్లో చేసుకోవడం లేదు. ఈ విధంగా ఎక్కువగా ప్రమాదాలు జరుగుతున్నాయి ఇక్కడ అన్నట్టుగా చూస్తారు. ఇట్లాంటివి తొమ్మిది వందల ముప్పై ఆరు ఉన్నాయి రాష్ట్రం రాష్ట్ర వ్యాప్తంగా అన్నట్టుగా గుర్తించారు. అవే అదే ప్లేస్లో పదే పదే ప్రమాదాలకు గురవుతున్నట్టుగా చూడొచ్చు వాహనదారులు. ఇది సంగతి. ప్రభుత్వ కార్యాలయం చిత్తు కాగితాలు, పాత వస్తువుల విక్రయం ద్వారా కేంద్రానికి మూడు వందల డెబ్బై ఏడు కోట్ల ఆదాయం. అమ్మయ్య, ఫైళ్ళన్నీ క్లియర్ అయ్యాయి మాకిరెడ్డి. ఈ విధంగా ప్రభుత్వ కార్యాలయంలోని చిత్తు కాగితాలు, పాత వస్తువుల విక్రయం ద్వారా కేంద్రానికి మూడు వందల డెబ్బై మూడు డెబ్బై ఏడు కోట్ల విక్ర ఆదాయం వచ్చిందంట. ఈ ఫైళ్ళన్నీ క్లియర్ అయ్యాయి అన్నట్టుగా అక్కడ ప్రభుత్వ కార్యాలయ సిబ్బందులు కూడా అనుకుంటున్నట్టు చూడొచ్చు. ఈ విధంగా మాకిరెడ్డి ఇచ్చినట్టుగా చూడొచ్చు. ఇది సంగతులు. జెమ్స్టోన్ జ్యువెలరీ మేళా, జెమ్స్టోన్ జ్యువెలరీపై ప్రతి గ్రాముకు ఐదు వందల ఐదు రూపాయల వరకు తగ్గింపు ఖజానా జ్యువెలరీ వాళ్ళు యాడ్ ఇచ్చినట్టుగా చూడొచ్చు. Air Asia Asia Indonesia find yourself in countless escapes fly from Hyderabad, Bali, లా Labuan Bajo, Lombok, Surabaya and more from rupees fifteen thousand one twenty nine all in fare one way, up to thirty percent off on value pack. Booking period now nineteenth November two thousand twenty five, travel period now fourteenth September two thousand twenty six. ఇది వన్ ఇయర్ ఆఫర్. ఇది పదిహేను వేల నూట ఇరవై తొమ్మిది అని ట్రావెల్స్ వాళ్ళు Air Asia Air Air Asia travels tour tourist వాళ్ళు యాడ్ ఇచ్చినట్టుగా చూడొచ్చు. Book book now on Air Asia dot com or Air Asia move move అన్నట్టుగా యాప్ కూడా ఉన్నది, డాట్ కామ్ వెబ్సైట్ కూడా ఉన్నది. ఈ విధంగా యాడ్ ఇచ్చినట్టు చూడొచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వార్తలను ముఖ్యాంశాలు తెలుసుకోవడం జరిగింది. Thank you friends.